హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు పచ్చి దోసకాయ పచ్చడి చేస్తున్నాను. పచ్చి దోసకాయ పచ్చడి మా subscriber zuhaliya ఒక షార్ట్ పెడితే పచ్చి దోసకాయ చేయండి బాగుంటుంది అంటే ఆమె మేరకు నేనైతే పచ్చి దోసకాయ పచ్చడి చేస్తున్నాను. పచ్చి దోసకాయ పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ అమ్మాయి చేయమన్నందుకు నేనైతే చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ల ప్రమేయం కూడా ఉంటుంది, వాళ్ళు చేయమన్నట్టు కూడా చేయాలి కదా, వాళ్ళకి ఇష్టమైంది. అందుకే నేనైతే చేస్తున్నాను. ఫస్ట్ అయితే 3 దోసకాయలు తీసుకొని దానికి పొట్టు తీసి మంచిగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ అంతా జీలకర్ర వేసేసి దోరగా వేయించాలి. కొంచెం మెంతులు, పావు టీ స్పూన్ అంతా మెంతులు వేసేసి మంచిగా దోరగా వేయించేసి పొడి చేయాలి. ఇది నేను చూపిస్తాను మొత్తం ప్రాసెస్ చూడండి. ఈ పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రోటి పచ్చడి చేస్తున్నాను. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ పల్లీలు. దీనికి బదులు మీరు నువ్వులు కూడా వేయించుకోవచ్చు. నేనైతే 2 టేబుల్ స్పూన్లంతా పల్లీలు వేసాను. ఇవి కూడా దోరగా వేయించి మంచిగా పొట్టు తీసి పెట్టుకోవాలి. ఇవి రెండైతే మంచిగా దోరగా వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇవైతే రోట్లో వేసి మంచిగా నూరి అయితే చూపిస్తాను. రోటి పచ్చడే బాగుంటుంది. ఈ దోసకాయ చూడండి, మంచిగా కట్ చేసి తీపి చూడాలి. తీయగా ఉన్న దోసకాయలే తీసుకోవాలి. చేదు దోసకాయ వేస్తే పచ్చడి మొత్తం పాడైపోతుంది. కాబట్టి ఈ దోసకాయవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయలు మంచిగా పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు వేయించాలి. కొంచెం నూనె వేసి ఒక 15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నా. మీరు స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి రోట్లో నూరాలి. నూరిన తర్వాత ఈ పల్లీలు కూడా పొట్టు తీసి వేసి కొంచెం మెత్తగా నూరుకోవాలి. ఈ దోసకాయ పచ్చడి రోటి పచ్చడి అయితేనే చాలా బాగుంటుంది. మంచిగా ఇట్లా నూరుకోవాలి. కొంచెం వాటర్ పోసి కూడా నూరుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది. తర్వాత ఈ పచ్చిమిరపకాయలు వేసేయాలి. నూనెలో వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఉప్పు, 1 టీ స్పూన్ అంతా ఉప్పు వేసిన, ఉప్పు తగినంత వేసేసి ఇవి కూడా మంచిగా నూరుకోవాలి. కొంచెం మెత్తగా అయ్యేంతవరకు నూరాలి.
ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఎదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బ కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేసి అది కూడా మంచిగా మెత్తగా దంచేసి చాలా బాగుంటుంది పచ్చడి. ఇంకా ఈ దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టినాం కదా, అందులో కొంచెం వాటర్ వేసి ఇట్లా కొంచెం పిసికి వేసేయాలి. గింజలు మొత్తం ఆ పచ్చడిలో పడితే అరగవు కదా, అందుకే కొంచెం ఇట్లా పిసికి అయితే వేస్తున్నాను. దోసకాయ ముక్కలు వేసేసి కొంచెం ఒకసారి 2-3 సార్లు ఇట్లా మంచిగా నూరేయాలి. పచ్చడి అయితే పచ్చి దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది ఇది. రైస్లోకి చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలకు కూడా బాగుంటుంది. జొన్న రొట్టెలకు కూడా ఈ దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది. గింజలు ఉంటే తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందులోటి ఈ గింజలు అరగవు కూడా తింటే అట్లా. అందుకని నేనైతే గింజలు తీసి చూడండి ఇన్ని గింజలు వెళ్ళి ఈ గింజలు పక్కన పెట్టేసి ఈ పచ్చడి అయితే మంచిగా ఇట్లా నూరుకోవాలి. రోట్లో నూరితేనే బాగుంటుంది ఈ పచ్చడి. అదే మిక్సీలో వేస్తే మొత్తం ముక్కలు అవపడవు, మొత్తం మొత్తం అయిపోతుంది అన్నట్టు. మెత్తగా అయిపోతే కూడా టేస్ట్ ఉండదు. రోట్లోనే బాగుంటుంది ఈ పచ్చడి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఎర్రగా దోసకాయలు నేను చూపించిన కదా, అట్లాంటి దోసకాయలు అయితేనే ఈ పచ్చడి సూపర్గా ఉంటుంది. కొంచెం వాటర్ వేసి నూరుకుంటే సరిపోద్ది. మొత్తం అయితే అయిపోయింది రెడీ. కొంచెం దోసకాయ ముక్కలు వేసి మంచిగా ఇట్లా మంచిగా కలుపుకుంటూ నూరాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ పచ్చడి, సూపర్గా ఉంటుంది, అసలు టేస్ట్ బాగుంటుంది. మొత్తం ఇట్లా వేసేసి మంచిగా ఇట్లా కలిపి ఇట్లా మంచిగా కలిపి నూరుకోవాలి. దోసకాయ హెల్త్కి కూడా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇట్లా పచ్చి దోసకాయ పచ్చడి తింటుంటే చాలా మంచిది. పల్లెటూర్లలో ఎక్కువ శాతం చేస్తారు. ఇప్పుడు పల్లెటూరు వాళ్ళు కూడా తగ్గించిండ్రు. చాలా బాగుంటుంది. పల్లెటూరు వాళ్ళు ఎక్కువ శాతం రోటి పచ్చళ్ళు చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా కొంతమంది చేస్తున్నారనుకోండి. టమాటా పచ్చడి అయినా ఈ దోసకాయ పచ్చడి అయినా మంచిగా ఇట్లా రోట్లో వేసి నూరితేనే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇట్లా కచ్చా పక్కగా దంచుకోవాలి. మరి ముక్కలన్నీ మెదిగితే కూడా టేస్ట్ ఉండదు పచ్చడి. ఇట్లా కిందికి మీదికి ఇట్లా ఒకసారి ఇట్లా నూరేసి పచ్చడి మొత్తం తీసి తాలింపు పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. మంచిగా ఇట్లా తుడిచేసి మొత్తం తీసి ఒక బౌల్లో వేసేసి ఇప్పుడైతే తాలింపు పెడదాం. ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొన్ని ఎండుమిరపకాయలు వేసేసి, చూడండి ఎంత బాగుందో పచ్చడి, సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసి మంచిగా తాలింపు పెట్టుకోవాలి. కొంచెం కరివేపాకు వేసి మంచిగా తాలింపు పెట్టేసి కలిపి కొంచెం చిటికెడంత పసుపు. ఈ దోసకాయ పచ్చడిలోకి మరీ పచ్చగా అనిపిస్తే బాగుండదు పచ్చడి. ఈ తాలింపు ఇందులో వేసేయాలి. అదిరిపోతుంది ఈ పచ్చడి, సూపర్గా ఉంటుంది. ఇది మొత్తం ఇందులో వేసేసి కలుపుకొని తినటమే. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంది. చూడండి ఎంత బాగుందో పచ్చి దోసకాయ పచ్చడి. అప్పుడప్పుడు చేస్తుంటే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇప్పుడు దోసకాయలు అయితే బాగా వస్తున్నాయి మార్కెట్లోకి. చూడండి సూపర్, అసలు సూపర్గా ఉంది కదా పచ్చడి. ఈ పచ్చడి పెట్టుకొని మంచిగా రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు నాకైతే నూరుతుంటేనే ఆ స్మెల్కే చాలా మంచిగా అనిపిస్తుంది. ఈరోజు అయితే చికెన్ ఫ్రై కూడా చేశాను, కానీ చికెన్ కంటే కూడా నాకైతే ఈ పచ్చడే తినబుద్ధి అవుతుంది. అసలు ఒక ముక్క అట్లా పెట్టుకున్నా కానీ ఇంకా ఈ పచ్చడే చాలా బాగా అనిపిస్తుంది నాకు. సూపర్ టేస్ట్ అసలు, చాలా బాగుంటుంది. కలుపుతున్నా కదా అన్నం, వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. చూడండి అద్రిపోతుంది ఈ పచ్చడి. పచ్చి దోసకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే అన్నం తింటున్నా అద్రిపోయే పచ్చడితోటి. మా మర్దలు కూడా వచ్చింది ఇప్పుడే, మా మర్దలు కూడా తిన్నది. అబ్బా అబ్బా సూపర్గా ఉంది అంటుంది పచ్చడి. రోటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. హైదరాబాద్లో ఎక్కువ శాతం రోడ్లు ఉంటాయి కదా, వాళ్ళకి చేసుకుంటున్నందుకు వీలు ఉండదు అన్నట్టు. నేను మా మరదలు వచ్చినప్పుడల్లా పచ్చడి, టమాటా పచ్చడి అయినా దోసకాయ పచ్చడి అయినా ఏదో ఒకటి చేయమంటుంది, రోటి పచ్చడి. ఇంకో రెసిపీతో మళ్ళీ.